ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు ధనుసు రాశి వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, నక్షత్ర గడియలు, లక్ష్మీ గడియలు, వ్యాపార ఉద్యోగ విశేషాలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాషాఢము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాషాఢ ఒక పాదం అనగా కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. మరి ఈ ధనుస్సు రాశి వాళ్ళందరికీ ఆదాయములో ఐదు, ఖర్చులో ఐదు, అంటే ఎంత సంపాదించినా అంత ఖర్చు అయిపోతుంటుంది. లక్ష్మి అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు, చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. మరి ఏ కార్యక్రమైనా కూడా చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుంటారు. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి పెద్ద పెద్ద ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే చదువులో కూడా పెద్ద పెద్ద విద్య సాధించాల్సింది, కొన్ని విదేశాలు ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు వెళ్ళాల్సింది. దాంట్లో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా బలువైన కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సింది కూడా ఇలా జాతకంలో కనపడుతుంది. మరి వ్యవసాయదారులకి, ఉద్యోగదారులకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని కొన్ని చేంజెస్ అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా జాతకంలో కొన్ని కనపడుతున్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఒక భార్య నుంచి కానీ, ఒక ప్రేమించిన స్త్రీ నుంచి కానీ, అభిమానించే స్త్రీ నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి ఇలా దిశ తిరిగే మార్గము అతి దగ్గరలో అనేది కనబడుతుంది. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు ఏ చేతికాడికి వచ్చినాయి కూడా కొన్ని వెనక్కి పోయినాయి కూడా ఇప్పుడు అతి దగ్గరలో కూడా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఒకటే బాణం ఒకటే భార్య అంటారు. మరి ఈ ధనుసు రాశి వాళ్ళు ఉండి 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 ఒకటే మాట ఆలోచించి ఒక పని చేశారనుకోండి, అది హండ్రెడ్ శాతం కరెక్ట్గా సెట్ అయిపోతారు.
కాబట్టి ఇలా జీవితంలో కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మొదలు పెట్టాల్సి ఉంది. మరి ఈ నెలలో, ఈ ఉగాది నెలలో వీళ్ళకి బిజినెస్ పరంగా, పెద్ద పెద్ద బిజినెస్ పరంగా, పెద్ద పెద్ద కంపెనీ పరంగా ఉద్యోగం చేయాల్సిన దాంట్లో కాకోకుండా ప్రైవేట్ రంగాలలో వీళ్ళు కొంచెం పెట్టుబడి పెట్టి రియల్ ఎస్టేట్ కానీ అలాంటి పెద్ద పెద్ద బిజినెస్ విశేషాల్లో కూడా వీళ్ళు పాల్గొని వాళ్ళకి వీళ్ళు పెట్టుబడి పెట్టినట్టుకైతే తప్పకుండా వీళ్ళకి మంచి అభివృద్ధికి కలిగే మార్గాలు కూడా కనపడుతున్నాయి. మరి మంచి మంచి రోజులు కూడా ఇలా జాతకంలో ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ధరించకూడదు. ముగ్గురు కలిసి స్నేహం అనేది చేయకూడదు. ఏదైనా సరే ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడకూడదు. అది ఆమీను జామీను పడిన దాని వలన చాలా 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 వరకు ఇబ్బందులు కొన్ని ఎదురైపోయి, దానివల్ల కొన్ని చికాకులు కొన్ని ఎదురైపోయి, మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూసేది భూమికి సంబంధించిన కొన్ని సమస్యలు, భార్యాభర్తలకు సంబంధించిన కొన్ని కొన్ని సమస్యలు, అన్నదమ్ముల్లో కొన్ని గొడవలు, చికాకులు, అన్నదమ్ముల్లో ఆస్తి గొడవలు, ఇలాంటి సమస్యలు కొన్ని తీరే టైము దగ్గరికి వచ్చింది. మరి మీరు ఇన్ని రోజుల నుంచి పోలీస్ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ, కోర్టు చుట్టూ తిరుగుతూ, సమస్య మీద సమస్య తెచ్చుకొని మీరు ముందు అడుగు వేయకోకుండా ఇన్ని రోజుల నుంచి మీకు ఆ సమస్య తీరిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది. ఆ సమస్య తీరిగి మంచి రోజులు, మంచి మంచి సమయాలు, మంచి మంచి గడియలు మీకు అతి దగ్గరలోనే మీ జాతక యోగంలోనే కనపడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకుండా ఈ మూడో నెల మార్చి నెల ఇరవై ఆరో తారీఖు కాడి నుంచి మీకు ఆ శివయ్య దయ వలన మీకు తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి మీరు పూజించాల్సింది శివయ్యని పూజించాలి, ఆ ఈశ్వరుణ్ణి మీరు ప్రార్థన చేయాలి. కాబట్టి ఆ ఈశ్వరుణ్ణి మీరు పూజించినట్టుకైతే మీలో ఉండాల్సిన కష్టాలన్నీ వైదొలిగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆశతూసి ఆలోచించి అడుగేయండి. ఏరే వాళ్ళ మాట నమ్మి చేయొద్దండి. ఏరే వాళ్ళ మాట నమ్మి చేశారో మీరు అధోగతి పాలైపోతారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదాం అనుకున్నా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుకైతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది మీకు కలిసి వస్తుంది.
కాబట్టి ఇప్పుడు టయాలు కొంచెం అనుకూలంగా లేని దాని వలన ఇక మా టైం అయిపోయిందిలే, మేము పడిపోయాములే అని మీరు చింతించాల్సిన పనేం లేదు. ఇక నుంచి మీరు బాగుపడాల్సిన యోగము, పైకి రావాల్సిన యోగము, ధనప్రాప్తి యోగము, కలిసి వచ్చే యోగము అతి దగ్గరలోనే రాబోతుంది. కాబట్టి మీరు ఏది చేసినా ఆలోచించి అడిగేయండి. కాబట్టి మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్రాలు దోషాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఎక్కువగా పూజించాల్సింది ఆ శివయ్యని మీరు పూజించండి. మరి ఆ శివయ్యతో పాటు అమ్మవారిని మీరు పూజించాల్సింది శ్రీ గంగాదేవతని అమ్మవారిని పూజించాలి. దాని తర్వాత అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని మీరు పూజించండి. ఆ రేణుకా ఎల్లమ్మ అనుగ్రహం వలన మీలో ఉండాల్సిన కష్టాలన్నీ వైదొలిగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా హండ్రెడ్ శాతం జయప్రదం అయ్యే మార్గాలు కూడా మీకు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో ఎన్నో పూజలు చేస్తూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా, ఎంతో బాధపడుతున్నారా, ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది మొత్తం చూసి జాతక చక్రం వేసి చూసి మేము చెప్పగలుగుతాము. ఏ సందేహం ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.